Hi guys, welcome back to our channel Skip Design. So ఇవాళ మనం ఆ, సరస్వతి సరస్వతి పుష్కరాలకి స్టార్ట్ అయ్యాము. సో ఎలా వెళ్తున్నాం, ఏంటి దాని ప్లానింగ్ ఏంటి, ట్రైన్స్ ఏంటి, ప్రతిదీ మీకు ఇకపై వీడియోస్ లో రాబోతుంది. సో చూసేద్దాం. సో మేము స్టార్ట్ అయిపోయాం. ఏమన్నారు రానా? మాకు కనబడదు, మేము చూసుకోండి రోడ్డు మీద ఎటు ఉన్నాయి. అమ్మ కోయిలా.
సో మేమైతే మా గ్రామ దేవతని టెంపుల్ని దర్శనం చేసుకొని ఇప్పుడే బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కాలి స్టేషన్కి. సో ఇప్పుడు మనం అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్ రాగానే ఎక్కేసి వైజాగ్ రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుండి నైన్ ట్వంటీకి మనకి సమత ఎక్స్ప్రెస్. సో మేమైతే థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాం. సో థర్డ్ ఏసీ ప్రైస్ ఎంత ఏంటి అనేది మా డాడీ చెప్తారు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Successfully we reach Visakhapatnam. So ఇప్పుడు train మనకి నైన్ ట్వంటీకి. నాన్న బ్యాగ్ ఎట్టుకెళ్ళిపోతున్నారు ఒకలే.
సో మనమైతే ఇప్పుడు ఏసీ వెయిటింగ్ హాల్ తీసుకొని రెస్ట్ తీసుకున్నాం. మన పేరెంట్స్ సైకాలజీ ఉంటుంది కదా, train నైన్ ట్వంటీకి అయితే సెవెన్ కల్లా స్టేషన్లో ముందుగానే ఉండాలని. సో అలా అనమాట. మా పేరెంట్సే కాదు, ఆల్మోస్ట్ మన తెలుగు వాళ్ళ పేరెంట్స్ అందరూ అంతే. ట్రై train నైన్ ట్వంటీకి అయితే ఆల్మోస్ట్ సెవెన్ కల్లా, సెవెన్ ఫిఫ్టీన్ కల్లా మేము స్టేషన్కి వచ్చేసాం. నైన్ ట్వంటీ వరకు train వచ్చే వరకు వెయిట్ చేసి అలా ఉండాలి. మా అక్కకి నిద్ర వస్తుందని పడుకుంది పాపం.
మా అక్క స్లీపింగ్ స్లీపింగ్ పాపం బజ్జుంది హ్యాపీగానా. పర్లేదు, ఏం భయం. ఫోటో తీసారు. మరి మీరు తినరా?
నువ్వు తింటూ నేను తిన్నట్టు.
అత్త మార్నింగ్ స్పెషల్ ఏంటి వాళ్ళు చెప్పండి, గట్టిగా చెప్పండి.
తను డైలాగ్ అడుగుతుంది, డైలాగ్ చెప్పండి.
మార్నింగ్ స్పెషల్ ఏంటి?
ఇడ్లీ, టమాటా చట్నీ, పలుకు చట్నీ తెచ్చాను.
కుడుము బెల్లం వేస్తే ఇంకా స్వీట్ అయిపోద్ది.
నేను
అత్త తినండి అత్త.
ఫోటోలు బాగా రావే.
వద్దు, డిష్ తీసుకోండి.
తీసి ఇంటికాడ వదలబుద్ధి అవ్వలేదు చెట్టు.
బాగున్నాయి.
అదే తీయగున్నాయి, అందుకే తెచ్చాను. అయ్యో ఇంకా వాళ్ళు వస్తే నేను ఇంకా పాడే ఫ్రిడ్జ్లో ఉంటే పాడవవు కానీ పాడే.
మెత్తగా ఇప్పుడు మెత్తగా ఉన్నాయి కదా, ఇంకా పాడైపోతాయి. మనం వచ్చినప్పుడు పాడైపోతాయి.
అందుకే మధ్యాహ్నం ఒకటి కోసేసుకుందాం, రాత్రి కూడా కోసేసుకుని అయిపోతుంది. నా బ్యాగ్ కూడా ఖాళీ అయిపోద్ది.
అబ్బా, ఎంత
ఎంత బే బే ఖాళీ చేద్దామని.
అందుకే టిఫిన్ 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 టిఫిన్.
మా బాటిల్ తెచ్చారు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను పెట్టాను అందుకే.
మీరు తెలివైన వాళ్ళత్త. లంచ్ మాది, డిన్నరు మాదే.
అదే మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము క్యారేజ్ పట్టుకెళ్ళే వాళ్ళం బాబీకి. యూనివర్సిటీలోంచి నడుచుకొని వెళ్ళేవాళ్ళం.
క్వశ్చన్ ఏంటంటే, నామం ఉంది గాని పూజారి కాదు, తోక ఉంటుంది గాని కోతిని కాను, నేనెవరిని? ఆప్షన్స్ ఇవ్వనా? మ్మ్, పాము, ఉడత, ఈ రెండోట్లు.
ఉడతా ఉడతా.
మరి
మరి ఆప్షన్స్ ఉంటాయి మరి.
మరి ఆప్షన్స్ చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
ఆలోచించాలి.
అది అయిపోయింది, పిల్లి కాదు. ఆగు.
ఆ క్వశ్చన్ చెప్పి ఆన్సర్ పాడలేదు అది.
అంగుళమాకు అడుగున్నర కాయ, నేనెవరిని? అడుగున్నర
యాపిల్,
కాదు, కాదు, కాదు.
మ్యాంగో, ఆరెంజ్, అయ్యో ఒకటి
ఏ అన్నట్టు ఎలా చెప్తా? వంకాయ, ములంకాడ, బెండ బెండకాయ.
బెండకాయ,
ఆ, మూడు ఆప్షన్లు.
వంకాయ.
కాదు.
బెండకాయ.
ఆ, అన్ని చెప్పేయండి. అంగుళం ఆకు, అడుగున్నర కాయ.
దొండకాయ,
కాదు, ములంకాయ, ములంకాయ.
ములంకాయ.
సో ఇప్పుడు రాంగ్ ఆన్సర్ చెప్ రాంగ్ ఆన్సర్ చెప్పారు కాబట్టి పాట పాడాలి.
అక్కడ దాంట్లో మెసేజ్ వచ్చింది చూడు, త్రీ ఫిఫ్టీకి వస్తుంది.
చెప్పారు కాబట్టి సాంగ్ పాడాలి.
పాడండి, కమాన్ పాడండి,
ఆ.
నువ్వు ముందు పాడే.
మీరే పాడండి.
ఏ పాట పాడు?
అన్నన్న పాతయే ఆ పాతికే ఆ పాతియే అలా గుప్పమాయలు వచ్చి
ఆ, ఏ ఏ ఏ అండ్ ఇది వాళ్ళు తీయ వీడియో తీయ పాట ఒకరు పట్టుకున్నాము. అదే నువ్వు చెప్పు, పాడతాను వెనకతల నుంచి. అన్న పాతియే ఎవరికి కేకేనా పాతియే పప్పికి కూతూ తూ తీయో కూ కూ కూ.
అన్నన్న పాతయే ఆ పాతికే ఆ పాతి ఆ పాతి తూ ఆ పాతి ఆ పాతి తూ పాడండి.
ఏ పాట పాడు?
అది యూట్యూబ్ లో పెడుతుంది ఆ పాట, పాడండి
ఏ పాట?
మన ఛానల్లోని.
ఏ పాట చెప్పు పాడదాం.
మంచి దేవుడి పాట పాడు.
ఆ నిజమే అత్త, పాడియండి.
నిజం ఏదైనా ఒకటి.
రావు.
పాడే ఏదో పాడి ఇద్దరు కలిపి పాడదామా?
ఆ, మీరు వానతో పాడండి. ఇద్దరు ఓల్డ్ కాబట్టి old is gold, old songs బాగుంటాయి.
ఏ పాట? Gold is gold.
అలా పాడండి.
పాత పాట ఏ పాట?
జాబిల్లి కోసం సాంగ్ పాడండి వస్తాయి.
కళ్ళల్ల కళ్ళు పెట్టి చూసా, గుండెల్ల గుండె చూసా.
అటు వరకు వచ్చి మర్చిపోయింది.
ఇంకొంచెం అలా అంతవరకు వచ్చి మర్చిపోయాను. తర్వాత ఏంటంటే మీకు వచ్చి పాట చెప్పండి. ఆ చెప్పండి చెప్పండి, నాకు చెప్పండి, నేను పాడతాను.
మనకు
మీరు పాడద్దు, మామూలుగా పాడండి.
ఉంచినంత వరకే మనం బాధలే పాడం.
ఆ గుండెల్ల గుండె కలిపి చూసా,
లిరిక్స్ పెట్టుకోండి.
కానుక ఇవ్వనా?
లిరిక్స్ లిరిక్స్ పెట్టుకోండి ఫోన్ లో ఆ సాంగ్ తెలుగులో వస్తుంది.
ఉమ్, వస్తుందా? పెట్టయితే
పూరీలు అదే చపాతీలు. అమ్మ కానీ సాయంత్రం తినేస్తావా పులిహోర, మన చపాతీలు పూరీలు ఉన్నాయా అంటారు.
ఏటే ఏ అన్నం సరిగ్గా తెల్లగా నచ్చలేదా?
వచ్చి తిన్నామే, తిన్నా.
ఏ అప్పుడు నాలుగు ప్యాకెట్లు ప్యాకెట్ తెచ్చేసారు.
ఎవరు నాలుగు ప్యాకెట్లు
ఒక ప్యాకెట్ ఐదు ప్యాకెట్లు పెట్టాను.
ఏ ఎవరు నాలుగు ప్యాకెట్లు? ఐదు ఆరు ప్యాకెట్లు తినేస్తావమ్మా.
అది ఒక ప్యాకెట్ ఒక మనిషి అలా పెట్టింది.
అంటే ఎక్స్ట్రా కావాలంటే ఎందుకు అదే చెప్తున్నా సరే, అది ఒక్కోసారి లెక్క సరిపోతుంది అనుకుంటా.
నేను ఇంకా తక్కువ వస్తుంది నేనే గోలైతాను.
నేను ఇడ్లీ చాలదేమో భయపడ్డాను.
అక్క పాట పాడండి, వచ్చిన పాట
మనసే
పాడండి.
రెండు లైన్లు వస్తాయి. మనసే అందాల బృందావనం, మనసే అందాల బృందావనం, వేణుమాధవుని బృందావనం.
దగ్గరికి వెళ్ళండి, గట్టి పాడండి
ఇంకానా? అయ్య బాబాయ్,
కొంచెం. అన్న అన్న పాట ఎలా పాడాలి? ఆ వైపు రావాలి.
ఆ రెండు లైన్లు వచ్చి మనసే అందాల బృందావనం, వేణుమాధవుని బృందావనం అంతే అంతే.
ఆ చేద్దండి ఆయన పట్టుకొని అందరూ ఇంకొక అమ్మాయి కూడా వస్తారు కదా.
దేరబ్బ
మా
యారాల లువా వాటేస్తుంటే వారెవ్వా లోన పంగవా కిస్తే అరవా.
ఉంటే పురుషులు ఆడవా అమ్మ అనువనువు అలలెగసే తెలియనియో ఆనందమే, కనులెదుటే నిలిచెనుగా మనసెతికే ఆ స్వప్నమే, కాలాలు కల్లార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజుకి, భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే. ఏహే అను
ఏం తిన్నారు చెప్పండి.
బచ్చీలు పాడమంటే పాడ.
అదే పాడమని నన్నడగవలనా, నీ పరవశించి పాడనా, నీ పరవశించి పాడనా. రెండు చరణాలే వచ్చు. అదే వాళ్ళకి రావాలి ఎక్కువ.
నా ఫోన్ లో ఒకటే పేరు ఎక్కువ ఎక్కువ ఉంటది.
ఆవు మైక్ పట్టుకొని చెప్పండి ఏం తిన్నారు.
ఆ శ్వేత అన్న పేరు మాత్రం.
ఇగోటి
రాలేదు.
ఇదేనా?
అంతే మామూలు పట్టుకొని చెప్పండి చాలు.
మిరపకాయ బజ్జీలు వాళ్ళ అర్థంలోనే చెప్తే అంటారు కానీ మీ అత్తల మటుగా నేను మౌనం.
అత్త గురించి చెప్పండి.
రియల్ చేస్తుంది అది. నాటకే బాగుంది.
हाँ
రెండు కలిపి టూ మూడు కలిపి టూ ఫిఫ్టీ కదా.
भैया तीनों मिला के दो सौ पचास। क्या बोले? नहीं लेंगे तो चलेगा, रिटर्न दे दोगे तो भी अच्छा रहेगा। हाँ नहीं रेट कम नहीं। हाँ देख लो सर आपकी मर्जी।
train షాపింగ్ ఇదంతా.
చాలా అక్కడ సిటీలో చాలా ఏక్ సో దస్ ఒకదాన్ని పది రూపాయలు పదిహేను వందలు వంద రూపాయలు మనకు వచ్చేస్తాయండి.
సేవ్ బిజినెస్ అలలగిసే తెలియని సో ఇంకో గంటలో, గంట నాన్న హాఫ్ అన్ అవర్ నాన్న, ఇంకో హాఫ్ అన్ అవర్లో అయితే raipur వెళ్ళిపోతాం.
ఇంకా హాఫ్ అన్ అవర్
అక్కడ టైం అవుతుంది అదిగో.
ఆన్ టైం ఇంకా ముందే వచ్చేసింది. ఇగో బావా
దిగారా?
దిగాం ఇప్పుడే.
వాళ్ళు దిగిపోయారు.
ఏమో ప్లాట్ఫామ్ లో పెట్టాడు బాబు train అస్సలు బాగాలేదు అది. థర్డ్ ఏసీలోని ఇది ఎట్టినట్టు ఉన్నాడు. బాగాలేదు అసలు. రాత్రి నేను వచ్చిన train అయితే మాకు సూపర్ గొప్ప దెబ్బ, చలి చలి ఇచ్చింది ఏకంగా.
ఏ ఇంకా ఏసీ ఆన్ చేయలేదు కదా బావా?
ఆన్ చేయలేదు, నీట్గా లేదు అది. నిన్నైతే train ఎంత నీట్గా ఉంది అనుకున్నావు అసలు.
నీటికి లేదా?
మా నాన్న మర్చిపోయా, మాది ఎం వన్లోనే నైన్ ట్వెల్వ్ వచ్చింది.
స్టార్ట్ అవుతుంది అంటే ఏం బాగా చేయలేదు అసలు.
కంప్లైంట్ ఎట్టు బావా?
అయ్యమ్మా వన్ త్రీ
కంప్లైంట్ చేయి.
ఇది చూడు బాగున్నావు.
అప్పుడు అలా బయటికి వెళ్ళి వచ్చేసాను.
ఎప్పుడు దిగేమన్నా raipurలో మనం? Last year.
రాయపూర్లో టిఫిన్ చేస్తాం.
గట్టిగా చెప్పండి.
raipur వచ్చాము పుష్కరాలకు వెళ్ళడానికి. raipurలో దిగాము. పూరి, ఈ సొద్దు పులిహోర, ఇడ్లీ, టమాటా చట్నీ, పూరి కూర.
ఎస్,
నేను కొట్టాను, కోపం వచ్చింది. యూట్యూబ్లో చూస్తున్నాం కదా,
చూసి నేర్చుకోవాలి కదా.
బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? దేశం కాలిపోతుంటే
దేశం కాలిపోతుంటే పుష్కరాలకి తిరుగుతారు, సెన్స్ లేదు. సో ఇప్పుడు మనం రాయ్పూర్లో ఉన్నాం. రాయ్పూర్లో మనకి train ఎంతకంటే ఆ, అంతే nine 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 ట్వంటీకి మళ్ళా.
అందుకే nine
సో ఈసారి రాయ్పూర్లో ఎవరు ఎవరు వస్తున్నారు? గుప్తమ్మాయ పూణే నుండి మా మాయాలు వస్తున్నారు. సో వాళ్ళు ఆల్రెడీ train ఎక్కిస్తుంటారు ఈ పాటకి. వాళ్ళు రా వాళ్ళ ట్రైనే మేము ఎక్కుతాం ఇప్పుడు. సో అందరం కలిసి ఇప్పుడు ఎయిట్ మెంబర్స్ ఉన్న వాళ్ళు ట్వెల్వ్ మెంబర్స్ అవబోతున్నాం. సో ఇప్పుడు ఎక్కితే మనం ఇప్పుడు రాయ్పూర్లో ఎక్కి రేపు మార్నింగ్, రేపు ఆఫ్టర్నూన్, రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు రెండుకు ప్రయాగ్రాజ్లో దిగుతాము. ప్రయాగ్రాజ్లో అంటే త్రివేణి సంగం. సో ఆ సిరీస్ మీకు రేపు వస్తుంది. సో మిస్ అవ్వకండి. మన ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. day 1 మనం visakhapatnam to raipur ఏం చేసాం, ఎలా వచ్చాం, ఏంటి అనేది చూసాము. Day two Raipur to Prayagraj, అది రేపు వీడియోలో వస్తుంది. So bye, good night.